T V four Telugu news కి స్వాగతం. సంగారెడ్డిలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా వెనుకబడిన తరగతుల శాఖ ఆధ్వర్యంలో మహాత్మా బసవేశ్వర ఎనిమిది వందల తొంభై రెండవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన గావించి బసవేశ్వరుని చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర టీజీఐసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి, తెలంగాణ యువజన సంఘాల సమితి రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ కోన వేణుగోపాలకృష్ణ, డిఆర్ఓ పద్మిని, జిల్లా అధికారులు వైద్యనాథ్, జగదీష్, బసవేశ్వర సంఘ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరు కూడా నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను మీ అందరు కూడా. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తెలంగాణ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చైర్మన్ అయినటువంటి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, అదేవిధంగా మా అంజన్న గారికి, సిద్ధన్న గారికి, నరసింహులు గారికి, మా ప్రభన్న గారికి, డిఆర్ఓ గారికి, అదేవిధంగా మా జగదీష్ సార్ గారికి, అదేవిధంగా మా చంద్రశేఖర్ సార్ గారికి, అదేవిధంగా మాణిక్యమన్న గారికి, సంతోష్ గారికి, అరుణ్ గారికి, మా అనంతయ్య సార్ గారికి, మా వైద్యనాథ్ గారికి, మా ముప్పారం ప్రకాష్, రామచంద్ర, పోలీస్ రామచంద్ర, రామ రమేష్ గౌడ్ మేడం పేరు పేరు శాలిని శాలి శారద శారద మేడం గారికి, అదేవిధంగా అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు బసవేశ్వరుడు అంటే నిజంగా చెప్తున్నా కదా, మన గౌతమ బుద్ధుడు ఆయన బోధనతో పాటు ఆచరించినటువంటి చరిత్ర ప్రపంచానికి తెలుసు. అదేవిధంగా మన బసవేశ్వరుడు కూడా ఆయన బోధనలు చెప్పుకుంటా కూడా ఆచరించినటువంటి చరిత్ర కూడా మనము ఓసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి గొప్ప వ్యక్తి గురించి ఈరోజు మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి సభ అనేటువంటిది ఏంటంటే, మన లోపల ఉన్నటువంటి చాలా మంది అనుకుంటారు ఏంటంటే ఈ కులాల కుంపటి అనేటువంటిది మనం ప్రారంభమైంది. ఈ కులాల కుంపటి అనేటువంటిది రెండు వంద రెండు వేల ఐదు వందల సంవత్సరాల పూర్వమే మన భారతదేశంలో స్టార్ట్ అయింది. ఆ చిన్న కులాలు స్టార్ట్ అయ్యి మూడు వేల కులాలని, మూడు వేల కులాల నుంచి ఈరోజు ఉపకులాలన్నీ కూడా పదహారు వేల ఉపకులాలని ఈరోజు మనం మనందరం చూస్తున్నాం. మనం ఏ రాజకీయ పార్టీ కానీ ఏది కానీ ఏమన్నా కావాలంటే నీ కులం ఎంత, నీ సంఖ్య ఎంత అనేటువంటి ఇప్పటికి కూడా పోలేదు. మనం అనుకుంటాం కదా కుల జాడ్యం అనేటువంటిది చంద్రమండలం మీద మనము జెండాలు వాడుతున్నాం తప్ప కానీ ప్రజ కులం అనేటువంటి కుక్కిటి వేలు నుంచి పోయేటువంటి రోజు రాలేదు కనుక ఈ రోజన్న దానికి మనం అందరం కూడా సమాప్తి పలకాలనేటువంటిది మన బసవేశ్వరుని యొక్క ఆశయం తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నారు. మనం బతికేది కొన్ని రోజులే, మన తల్లి గర్భంలోకి వెళ్ళి వచ్చినాం, కాళ్ళ గర్భం కలిసిపోతాం. అందరూ ఏమనుకుంటారంటే అది కులం అంటే ఏదో పెద్ద గొప్ప, ఆ కులం ఈ కులం ఏది గొప్ప కాదు, ఏది భిన్న కాదు, ఉయ్యాల ఇది ఊగుతుంటది, ఇట్లా ఉయ్యాల ఊగి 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 ఏదో ఒక రోజు అవుతుంది కనుక ఈ కులాలను ఆ రోజు ఎనిమిది వందల సంవత్సరాల పూర్వమే ఆ బసవేశ్వరుడు అనేటువంటి గొప్ప మహానుభావుడు చాలా చైతన్యం తీసుకొచ్చి ఆయన కూడా చాలా రకాలైనటువంటి బ్రాహ్మణ సమాజం ఉంటే కూడా ఆయన ఏం చేసినంటే అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు, అక్కడ జరుగుతున్నటువంటి ఆచారాలు, వ్యవహారాలకు పూర్తిగా విరుద్ధంగా ఒక సపరేట్ ఒక మతాన్ని తీసుకురావాలనేటువంటి దాని మీద వీరశైవ లింగాయత్ మతాన్ని అనేది తీసుకొచ్చినటువంటి చరిత్ర కూడా మన బసవేశ్వరుడు. ఆనాడు సతీ సహగమనం అంటే భర్త ఎక్కడో చనిపోతే కూడా ఆ చితి వేసేటువంటి చితిలేసేటువంటి పని పద్దెనిమిది వందల పదిహేనుల పద్దెనిమిది వందల పదిహేను నుంచి పద్దెనిమిది వందల పద్దెనిమిది వరకు సుమారు రెండు వేల మూడు వందల అరవై ఐదు మందిని అమాయక స్త్రీలను ఎక్కడో భర్త చనిపోతే భర్త చనిపోయిన తర్వాత చితిలేసి కళ్ళ ముంగట్నే ఒక పాశవికమైన ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి దౌర్భాగ్యమైనటువంటి ఆచారం మన భారతదేశం దాన్ని వ్యతిరేకించినటువంటి గొప్ప వ్యక్తి మన బసవేశ్వరుడు అనేటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోదనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంది. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, ఏదన్నా దేనికన్నా కావాలంటే మన మన కులాలను చూసేటువంటి పరిస్థితులు కానీ ఒకటే ఒక రంగంలో అడ్వకేట్ రంగంలో చూస్తున్నారు, సినిమా రంగంలో చూస్తున్నారు, ఇంకా రాజకీయ రంగంలో చూస్తున్నారు, అన్ని రంగాల్లో ఆ కులం ఈ కులం అని చూస్తున్నారు. కానీ ఒక డాక్టర్ వృత్తిలో మాత్రం చూస్తలేడు. డాక్టర్ వృత్తిలో ఏం చూస్తున్నాడంటే ఆయన కులం చూస్తలేడు, ఎంతమందిని కాపాడంటే ఈ రోజు ఒకటే కోరుతుంది ఏంటంటే డాక్టర్ వృత్తిలో ఏదైతే కులం లేదో రేపు రాబోయే రోజుల్లో కూడా మన సంగారెడ్డి కాదు, మన తెలంగాణ కాదు, యావత్ భారతదేశంలో కులం లేనటువంటి సమాజానికి మనం అందరం కూడా వారధులు సారథులు కావాలని హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటాం. ఈ కులం అనేటువంటి కుంపటి ఇంకా చెప్తున్నా కదా, ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటి కూడా మన దగ్గర ఉందంటే మనం ఒకసారి సోచాంచాలి. ఆనాడే అది అనుభవం మండం అనేటువంటి తీసుకొచ్చింది పార్లమెంట్ అనేది ఈరోజు మనం అంటున్నాం కానీ ఆనాడే మనం తీసుకొచ్చిండ్రు. ఆనాడే రెండు వందల మంది ఉంటే అలా ముప్పై మంది మహిళలు కూడా అత్యధిక ప్రాధాన్యత ఇచ్చినంటే మనం ఒకసారి సోచాంచుకోవాలి. బసవేశ్వర నిజంగా చెప్తున్నా కదా, ఈ మధ్యలో మనం చూస్తున్నాం, పిల్లగాడు మంచి చదువుకోతే టెన్షన్, ఇంట్లో ఏమన్నా ఆర్థిక సమస్యలు వచ్చిన టెన్షన్, టెన్షన్ టెన్షన్ టెన్షన్. ఇలా కూర్చున్నా కానీ పదో తరగతి ఫలితాలు ఎట్లా వస్తాయి, ఎవరు పాస్ అవుతారు, ఏమవుతుంది, రేపు ఇంకోటి ఇండియా పాకిస్తాన్ యుద్ధం అవుతుందా, మనం ఉంటామా, లేకపోతే పాకిస్తాన్ వాళ్ళు బాంబు వేస్తామా, మన వాళ్ళు వాళ్ళ మీద బాంబు వేస్తామా, టెన్షన్ టెన్షన్ తో బతికేటువంటి పరిస్థితి రోజు మన ప్రాంతం చూస్తున్నాం. ఈ టెన్షన్ కు మందు ఒకటే మందు, నేను చెప్పిన ఒకటే చెప్తున్నా ఏంటంటే బసవేశ్వర్ యొక్క బోధనలు కాయకమే కైలాసం. కాయకం అంటే నువ్వు పనిలోనే దైవం ఉంది, మన పని అంతా పక్కకు పెట్టుకొని దేవుని జపం చేస్తే కూడా దేవుడు ప్రత్యక్షం కాడు. నువ్వు పని చేయి, పని చేసిన రోజు ఖచ్చితంగా ఆ పరమశివుడు ప్రత్యక్షమైనటువంటి రోజు వస్తుంది కనుక ఆ పరమశివుని మనం మనం చేరుకోవాలంటే పనిని దైవంగా తీసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. పనిని పక్కకు పెట్టేసుకొని పనికి వాళ్ళ ముచ్చట్లు, వాళ్ళ ఇంట్లో బంగారం వేసిర్రు, వాళ్ళు రవ్వలు నక్లెస్ వేసిర్రా, వాళ్ళు ఏ రకమైన ఇది చేసుకున్నారు, అదేం చేస్తున్నారు, ఇదేం చేస్తున్నారు, టీవీ సీరియల్ రేపు ఏమవుతుంది, మొగలు రేకులు ఏమవుతుంది, పూత రేకులు ఏమవుతుంది, ఆ రేకులు ఏమవుతుంది, ఈ రేకులు ఏమవుతుంది, ఎల్లుండి ఏమవుతుంది, అదేమవుతుంది, ఇదేమనేటువంటి దాని మీద పనికి మాలిన ముచ్చట చెప్పుకొని మన జీవితం కూడా అంత అధోగతి పాలేటువంటి పరిస్థితి కనుక ఈ రోజు ఒకటే కొడుతుంది ఏంటంటే ఈ బసవేశ్వరుని యొక్క బసవేశ్వరుని యొక్క ఆలోచనతో ఒకటి తీసుకోవాలి ఏంటంటే కులం అనేటువంటి పక్కకు పెట్టుకొని మనం చేసేటువంటి పనిని కూడా సంపూర్ణంగా చేసేటువంటి ప్రయత్నం చేయాలి. పని మనకు దైవం, మన పనిని పక్కకు పెట్టేసుకొని పనికి మాలినటువంటి కొందరు కొట్లాట పెట్టుకుంటే ఆనందం, భార్యాభర్తలు మంచిగుంటే కూడా పక్కోనికి ఎట్లా చిచ్చు పెట్టాలి, ఈ ఇంట్లో ఎట్లా ఇది చేయాలి, ఎట్లా నిప్పు పెట్టాలి అనే దాని మీద కొందరు గుంట నక్కలు ఎదురు చూస్తుంటారు కనుక దాని గురించి మనం అందరూ కూడా ఈ మహిళా మళ్ళీ కూడా చెప్తున్నా ఏంటంటే అటువంటి వ్యక్తులకు కూడా ఖచ్చితంగా మీరు సబాక్సికాంచేటువంటి రోజు వచ్చిన రోజు నేను చాలా గర్వపడుతున్న విషయాన్ని కూడా, పిల్లలు చదివేటువంటి వయసు ఉన్నప్పుడు చదవాలి, ఆడుకునే వయసు ఉన్నప్పుడు ఆడాలి, చదువుకునేటువంటి వయసులో చదువుకోవాలి, అన్ని చేసేటువంటి పనులు చేసుకోవాలి. ఎందుకంటే మన భారతదేశం అంటే ఒక గొప్ప దేశం. ఎందుకంటే ఈ బసవేశ్వర్ లేక జపాన్లో పుట్టలేడు, చైనా పుట్ట చైనా దేశంలో పుట్టలేడు, అమెరికా దేశంలో పుట్టలేడు, మన భారతదేశంలో పుట్టినందుకు మనం అందరం కూడా గర్వపడాలి. ఇటువంటి మహానుభావులు నిజంగా చెప్తున్నా కదా, ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఇటువంటి మహానుభావులు పుట్టినటువంటి గడ్డ మన భారతదేశం కనుక ఆ భారతదేశంలో పుట్టినందుకు మనం గర్వపడాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరూ కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ ఈ రోజు నుంచి కూడా మనం ఒకటి ఆలోచన చేసుకోవాలి. ఏంటంటే మనం మన లోపల ఆలోచన చేసుకోవాలి, ఎవరైనా సరే సాటి మనిషిని గౌరవించాలి. మనం సాటి మనిషిని గౌరవించం కానీ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాం, కులం ఇది పోవాలి అది పోవాలంటే వీరే అన్ని చేసేటి అన్ని పనికి మాలిన పనులను మనం చేసేటువంటి పరిస్థితి కనుక ఈ రోజు నుంచి నిజంగా చెప్తున్నా కదా, బసవేశ్వరుని యొక్క బోధన తీసుకున్నా, గౌతమ్ బుద్ధుని బోధన తీసుకున్నా, అంబేద్కర్ బోధన తీసుకున్నా, జగజీవన్ ఎవరిని తీసుకున్నా సరే వాళ్ళ ఆలోచన ఒకటే ఉంటుంది, అంటే సమాజం ఒక నిర్మాణం జరగాలి. సమాజం నిర్మాణంగా జరగాలంటే.